నమస్తే, welcome to today eighteen news. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కొదురుపాక గ్రామంలో శివంగి లఘు చిత్ర నిర్మాణ కార్యక్రమంలో భాగంగా షూటింగ్ నిర్వహణ జరిగింది. ఈ సందర్భంగా లఘు చిత్ర యూనిట్ టుడే ఎయిటీ న్యూస్ ఛానల్తో ముచ్చటించారు.
మా తల్లిగారి ఊరే, మా అత్తగారు వేరే.
ఏయ్, ఎవరే నువ్వు?
నేను కూలి పని చేసుకుంటాను.
ఏం పేరు?
వజ్రమ్మ.
నిన్నెప్పుడు చూడలేదు కదా ఇక్కడ.
మా తల్లిగారి ఊరు, మా అత్తగారు వేరే.
అయితే ఎందుకు వచ్చావు?
మా బిడ్డకు పాలు ఇవ్వడానికి వెళ్తున్నాను.
కథలు చెప్తున్నావే నాకు. ఆవు దూడ వెనక ఏంటది?
పెద్దపల్లి జిల్లా కుదురుపాకలో శివంగి అనే షార్ట్ ఫిల్మ్ జరుగుతుంది. దాని డైరెక్టర్ ఎవరు, దీని లఘు చిత్రానికి ప్రొడ్యూసర్ ఎవరు, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. మీరు చేసే లఘు చిత్రాలు, మీరు ఇంతకుముందు చేసినవి అన్నీ మీరు మీ మాటల్లో చెప్పండి.
కొదురుపాక సుల్తానాబాద్ మండల్ కొదురుపాక గ్రామంలోనే మరి అది ఆ విలేజ్లో మేము షూట్ పెట్టినాం శివంగి అని షార్ట్ ఫిక్షన్. ఇది ఐదోసారి. ఈ షార్ట్ ఫిక్షన్లో చాలామంది మిత్రులు అందరూ కలిసి సహకరించినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్న వాళ్ళు వారి సాయం నేను మర్చిపోను. అదేవిధంగా దీన్ని గత నలభై యాభై సంవత్సరాల కింద జరిగినటువంటి కథ ఆధారంగానే మేము తీస్తున్నాం. అక్కడక్కడ కొంచెం ఏమన్నా మిస్టేక్ ఉంటే మీరు క్షమిస్తారని నేను అనుకుంటున్నాను. దీనికి బీఆర్ఎస్ ఛానల్ నుంచి బొడ్డుపల్లి రామ్మూర్తి స్టూడియో అని ఓపెన్ చేసినాం. దీనిలో ఇంతకుముందు కూడా కొన్ని షార్ట్ ఫిక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు కూడా వాటితో పాటు దీన్ని కూడా రిలీజ్ చేసి పెద్దలు అందరూ మనను ఈ ఛానల్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు సుల్తానాబాద్ మండల్ కొదురుపాక గ్రామంలో మా రామూర్తన్న వారి ఛానల్ బొడ్డు రామూర్తి స్టూడియో ఛానల్లో ఈ యొక్క సినిమాను చిత్రీకరించడం జరుగుతూ ఉంది. దీనికి డిఓపిగా నీలి శ్రీకాంత్ గారు, దీనిలో మెయిన్ క్యారెక్టర్ మేడం శివంగిని సీతామహాలక్ష్మి గారు, మరియు నా తోటి నటీనటులు మా సంఘం పెద్దలు భాస్కర్ యాదవ్ గారు, ఇలా అందరి సమక్షంలో ఈరోజు ఒక అద్భుతమైన సినిమాని ఇక్కడ మేము చిత్రీకరించడం జరుగుతూ ఉంది. ఈ సినిమా పేరు శివంగి.
శివింగ్ శివంగి అని తన ఆశయము ఒక యథార్థ సంఘటనలు కొన్ని తీసుకొని, చాలా రోజుల క్రితం జరిగినటువంటి యథార్థ ఘటనల్ని తీసుకొని తను సొంతగా ఆ కథను రూపొందించుకోవడం, దానికి మాటలు తయారు చేసుకోవడం, మరి తనే దర్శకత్వం వహించడం చాలా అద్భుతం. ఈ ఏజ్లో కూడా సినిమా పట్ల ఇంత ఆసక్తి కలగడం, దాని మీద అభిమానం ఇవన్నీ ఉండడం అనేది మాలాంటి కళాకారులకి చాలా వారు మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇట్లాంటి సినిమాలు తీయడం వల్ల వాళ్ళు రానున్న కాలంలో చాలా సినిమాలు తీయాలి. మన పెద్దపల్లి ప్రాంతంలో, పెద్దపల్లి జిల్లాలో మంచి పేరు పొందే ఛానల్గా మారాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ ఛానల్ని నేను గ్రేట్గా కోరుకుంటున్నాను. ఈ షూటింగ్లో పాల్గొన్న నా తోటి నటీనటులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా చాలా అద్భుతంగా నటిస్తున్నారు. నేను వచ్చేసి నేను అశోక్ వేముల, నేను గోదావరిఖనిలో ఉంటాను. నాకు కూడా కరోనా క్రియేషన్ అని ఒక ఛానల్ ఉంది, విఎంఆర్సి ఛానల్ అని ఒకటి ఉంది. నేను కూడా ప్రొడ్యూసర్ కమ్ యాక్టర్నండి. Thank you.
నమస్కారం అండి. నా పేరు సీతామహాలక్ష్మి. నేను ఒక కళాకారిణి. బొడ్డుపల్లి రామ్మూర్తి గారు శివంగి అనే ఒక యథార్థ ఘటనని తీసుకొని కథా కథనంతో నా ముందుకు రావడం జరిగింది. ఆయన నన్ను ఒప్పించి ఈ కథని మీరు చేస్తే బాగుంటుందని నాకు నన్ను అడగడం, చాలా ఆ కథాంశం చాలా బాగుండడంతో నేను కూడా ఒప్పుకొని చేస్తున్నాను. త్వరలోనే మీ ముందుకు వస్తుంది. తప్పకుండా ఈ చిత్రాన్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దీనికి డిఓపిగా చేస్తున్న శ్రీకాంత్కి కానీ, నాతో పాటు నటించిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు, అలాగే శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కొదురుపాక గ్రామంలో బొడ్డుపల్లి రామ్మూర్తి స్టూడియో ఛానల్ ఆధ్వర్యం లోపట శివంగి అనే లఘు చిత్రాన్ని ఈ రోజుతోటి పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంగా నిర్మాత దర్శకులు బొడ్డుపల్లి రామ్మూర్తి గారికి, ఇందులో ప్రధాన తారాగణమైన సీతామహాలక్ష్మి గారికి, వేముల అశోక్ గారికి, సలేంద్ర రాజన్న గారికి, మరియు సదన్న గారికి, మరియు మన మార్కు లక్ష్మణ గారికి, రామన్న గారికి, మరియు ఇంకా చాలామంది నటించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కళాభివందనాలు తెలియజేసుకుంటూ, మరే ఈ చిత్రం యథార్థ సంఘటనను దృష్టిలో పెట్టుకొని తీసిండ్రు. దీని లోపట ఏమన్నా లోటుపాట్లున్న పెద్ద మనసుతోటి ఆలోచించి సహృదయంతో సహకరించి నువ్వు కళాకారులను ప్రోత్సహించే విధంగా మీరు ఆశీర్వదించాలని నేను మనసారా కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక లఘు చిత్రాన్ని కానీ నిర్మించాలంటే ఎన్ని కష్ట నష్టాలు ఉంటాయో అది తీసే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. కానీ ఆ పదిహేను నిమిషాలలో చూసేవారికి దాని అంతర్గతంగా ఉన్న కష్టం తెలియదు. కాబట్టి ఏమన్నా చిన్న చిన్న లోటుపాట్లున్నా పెద్ద మనసుతోటి దాన్ని సహృదయంతో సహకరించి ప్రతి ఒక్కరూ ఈ లఘు చిత్రాన్ని ముందుకు తీసుకుపోయి కళాకారులను ఆశీర్వదించి ప్రోత్సహించాలని మనసారా కోరుకుంటున్నా. ఈ చిత్రానికి మన డిఓపిగా శ్రీకాంత్ గారు మరి చక్కటి దృశ్యాలను అందిస్తూ చిత్రించిండు. మరి దీనికి గ్రామ ప్రజలు కూడా ప్రతి ఒక్కరు దీనికి సహకరించి ఈ చిత్ర లఘు చిత్రానికి సహకరించినందుకు గ్రామ ప్రజలకు, మరి గ్రామ పెద్దలకు, మరి ఇక్కడున్న ప్రతి కళాకారునికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. జై కళాకార్, జై జై కళాకార్.
జై జై కళాకారు.
జై జై.
నమస్తే అండి, నా పేరు సదానందము. తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా నుండి ఇప్పుడు జరుగుతున్న గ్రామం కొదురుపాక, పెద్దపల్లి సుల్తానాబాద్ మండలం. ఈరోజు బొడ్డుపల్లి రామ్మూర్తి గారి ఆధ్వర్యంలో చక్కటి చక్క షార్ట్ ఫిల్మ్ నిర్మిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. నాతోటి నటించిన నటీనటులకు ప్రతి ఒక్కరికి కూడా గ్రామ ప్రజలకి కృతజ్ఞత తెలియజేస్తూ ఇట్లాంటి షార్ట్ ఫిల్మ్లు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. ఈ షార్ట్ ఫిల్మ్ని అందరు ఆదరిస్తారని, ఇంకా ఎన్నో బొడ్డుపల్లి రామ్మూర్తి గారి ఆధ్వర్యంలో ఇంకెన్నో షార్ట్ ఫిల్మ్ రావాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటాను, కోరుకుంటున్నాను. Thank you.